హలో అందరికీ, welcome to my channel Mythri thoughts. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు నాలుగవ శ్రావణ శుక్రవారం కదా రేపు, కాబట్టి ఒక చిన్న మంచి యమ్మీ స్వీట్ రెసిపీతో మేము ముందుకు వచ్చేసాను. అది రవ్వ కేసరి అండి. సో రవ్వ కేసరి అందరికీ తెలిసిందే కదా అనుకోవచ్చు, కానీ ఇది మనం చేసేది బెల్లంతోని పాలతోని మంచిగా చక్కగా యమ్మీగా ఉంటుంది. ఇంట్లో చిన్న చిన్న ఫంక్షన్స్ పూజలు చేసుకున్నప్పుడు ఈ ప్రసాదము చాలా బాగా యూజ్ అవుతుంది. అదే కాకుండా మన ఛానల్లో మళ్ళీ ఇంకా రెండు వారాలు ఉంది కాబట్టి వరలక్ష్మి వ్రతం చేసుకోవడానికి ఛాన్స్ అందరికీ కూడా. ఇంకా వరలక్ష్మి వ్రతానికి సంబంధించి తొమ్మిది రకాల ప్రసాదాలు నైవేద్యాలు నేను ఆల్రెడీ లాస్ట్ వీకే పోస్ట్ చేశాను. సో చూడండి, చాలా యమ్మీగా ఉంటాయి, చాలా బాగుంటాయి అన్నమాట. ఇంకా ఈరోజు ఆలస్యం లేకుండా పాలు విరిగిపోకుండా కమ్మగా ఉండే బెల్లంతో రవ్వ కేసరి నైవేద్యం చూసేద్దామా? మొదటిసారి మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే బ్లాగ్ నచ్చితే please like, comment and subscribe. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తాయి. ఇంకా ఆలస్యం లేకుండా బెల్లంతో రవ్వ కేసరి నైవేద్యం రెసిపీలోకి వెళ్ళిపోదాం. చాలా సింపుల్ నైవేద్యం అండి, ఒక పదిహేను ఇరవై నిమిషాలలో అయిపోతుంది. ఇందుకోసం స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని లేదా ఒక ప్యాన్ పెట్టుకొని అందులో కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి హీట్ అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకోవాలి. నేను ఇక్కడ బాదం అలాగే కిస్మిస్ని తీసుకుంటున్నాను. ఏ నైవేద్యం రెసిపీలో అయినా కిస్మిస్ ఉండేలాగా చూసుకోండి, కిస్మిస్ ఉంటే బాగుంటుంది. సో అక్కడక్కడ తగులుతూ సో ఈ డ్రై ఫ్రూట్స్ని కొద్దిగా వేయించుకోవాలి. అలాగే ఈ డ్రై ఫ్రూట్స్ని వేగుతున్న టైంలోనే మనం ఇక్కడ రవ్వను కూడా వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక చిన్న కప్పు రవ్వ వేసుకుంటున్నాను. బాంబే రవ్వ, సూజీ రవ్వ, ఉప్మా రవ్వ అంటారు కదా, అదేనండి. సో ఏ కప్పుతోనైతే మనం రవ్వను వేసుకుంటున్నామో అదే కప్పుతోని అన్ని మెజర్మెంట్స్ తీసుకోవాలన్నమాట. ఇంకా రవ్వతోని కూడా డ్రై ఫ్రూట్స్ నెయ్యి అన్నీ కలిసేలాగా డ్రై ఫ్రూట్స్ రవ్వ కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు మంటని లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ మంచిగా వేయించుకోవాలి. ఇది వేగుతుండగానే మంచి కమ్మగా స్మెల్ వస్తుంది, బాగుంటుంది రెసిపీ, ట్రై చేయండి. సో రవ్వ కొద్దిగా కలర్ చేంజ్ అయిపోయిందండి, అలాగే మంచిగా వేగిపోయింది. ఇప్పుడు ఇందులోకి ఏ కప్పుతోనైతే మనం రవ్వను తీసుకున్నామో అదే కప్పుతోని వాటర్ని వేసుకోవాలి. మొదట నీళ్ళల్లో ముందు రవ్వను ఉడికించుకోవాలి, ఆ తర్వాత పాలల్లో ఉడికించుకోవాలి. అలా చేయడం వల్ల ఏంటంటే నైవేద్యం ఎంతసేపు అయినా కూడా గట్టి పడదు, చిక్కగానే మనం చేసినప్పుడు ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. ఇంక ఇది ఉప్మా రవ్వ కాబట్టి చాలా తొందరగా కుక్ అయిపోతుంది. ఒక ఐదు నిమిషాల్లో వాటర్లో కంప్లీట్గా రవ్వ అనేది ఉడికిపోతుందండి. కంప్లీట్గా రవ్వ అనేది వాటర్లో ఉడికిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మనం ఏ కప్పుతోనైతే రవ్వను తీసుకున్నామో అదే కప్పుతోని పాలను వేసుకోవాలి. నేను ఇక్కడ రెండు కప్పుల పాలను తీసుకుంటున్నాను. నేనైతే కాచి చల్లార్చిన పాలను తీసుకుంటున్నాను. కాచి చల్లార్చిన పాలైనా పర్వాలేదు, పచ్చి పాలైనా పర్వాలేదు, ఏ పాలైనా తీసుకోవచ్చు. ఇంకా పాలల్లో ఇంకాస్తగా రవ్వను ఉడికించుకోవాలన్నమాట. సో ఇది ఒక ఐదు పది నిమిషాలు టైం పడుతుంది. మంటని హై ఫ్లేమ్లో ఆర్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మంచిగా రవ్వను ఉడికించుకొని దగ్గర పడేంత వరకు కుక్ చేసుకోవాలన్నమాట. ఇలా కలిపినట్లయితే చాలా మంచిగా ఉడికిపోయినట్టుగా మనకు తెలిసిపోతుంది. జనరల్గా మనం ఉప్మా చేసుకోవడానికి చాలా తక్కువ టైమే పడుతుంది కదా, అలాగే రవ్వ కేసరి కూడా. సో చాలామంది ఈ టైంలో ఏం చేస్తారంటే ఫస్ట్ వాటర్లో ఉడికించేసేసి ఆ చక్కెర వేసేస్తారు. అలా కాదండి, నైవేద్యం రెసిపీస్ అంటేనే పాలు, ఖచ్చితంగా పాలు ఉండాల్సిందే. చాలామంది పాలు వేయకుండా రవ్వ కేసరి చేస్తారు. అలా కాకుండా ఇలా వాటర్లో ఉడికించి తర్వాత పాలలో ఉడికించినట్లయితే బాగుంటుంది. సో పాలల్లో రవ్వ కేసరి కంప్లీట్గా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఇంకాస్త నెయ్యి వేసేసుకొని ఇప్పుడు రుచికి స్వీట్నెస్కి సరిపడా బెల్లం పొడి వేసుకోవాలి. అందరికీ డౌట్ ఏంటిదంటే ఇలా బెల్లం పొడి వేయడం వల్ల పాలు విరిగిపోతాయేమో, పగిలిపోతుందేమో, ప్రసాదం ఖరాబ్ అవుతుందేమో అనుకుంటూ ఉంటారు. అదేం లేదండి, పాలేం విరిగిపోవు, అలానే ఉంటుంది, కమ్మగా ఉంటుంది. సో బెల్లం తురుము వేసేసి స్టవ్ ఆఫ్ చేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవడమే. అండ్ ఫైనల్లీ కొద్దిగా యాలకుల పొడి కూడా వేసుకోవాలి. మీకు నచ్చినట్లయితే కొద్దిగా ఎండు కొబ్బరి పొడి వేసుకున్నా కూడా బాగానే ఉంటుంది. లేదు అనుకుంటే ఎండు కొబ్బరి ముక్కలు లేదా పచ్చి కొబ్బరి ముక్కలు స్లైస్గా కట్ చేసుకొని మనం ఏదైతే నెయ్యిలో డ్రై ఫ్రూట్స్ని వేయించుకున్నామో ఆ టైంలో వాటిని కూడా వేయించుకొని వేసుకున్నా బాగానే ఉంటుంది. అంతేనండి, చాలా సింపుల్గా ఈ వారం నైవేద్యం ప్రసాదం రెసిపీ బెల్లంతో రవ్వ కేసరి కమ్మగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. హడావుడి లేకుండా సింపుల్గా నైవేద్యం రెసిపీస్ చేసుకోవాలి అంటే ఆ తొమ్మిది రకాల నైవేద్యాలలో ఇది ఒక నైవేద్యం రెసిపీ చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. సో ఇదండి ఈ వారం శ్రావణ శుక్రవారం స్పెషల్ రెసిపీ బెల్లంతో రవ్వ కేసరి, రవ్వ కేసరి పాయసం. సో రెసిపీ నచ్చిందా? నచ్చితే please like, comment and subscribe. పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం ఇలాంటి మంచి మంచి నైవేద్యాలు ఫుడ్ బ్లాగ్స్ పెట్టినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తాయి అన్నమాట. నేను కలుస్తాను మరొక మంచి వీడియో అండ్ షార్ట్తో. సో ఇంకా రెండు వారాలు ఉంది కాబట్టి సింపుల్గా చేసుకునే నైవేద్యాలు ఉండాలి అని టైం తక్కువగా ఉంటుంది, అటు పూజ చేసుకోవాలి ఇటు నైవేద్యాలు చేసుకోవాలని ఆతృతగా ఉంటుంది కాబట్టి సింపుల్ నైవేద్యంలో ఇది ఒక రెసిపీ అండి. అంతా తప్పకుండా ట్రై చేయండి.